Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరొక మంచి మాటతో మీ ముందుకు వచ్చేసారు. ఏంటా మంచి మాట వినేద్దామా? కుటుంబమే ఒక పుస్తకం. నిజమే కదండి, మన కుటుంబమే ఒక పుస్తకం. తండ్రిని చూసి నేర్చుకోవచ్చు. ఏమిటి అంటే కష్టపడకుండా ఏదీ రాదని. నిజమే కదండి, తండ్రి చెప్పేది ఎప్పుడు కష్టపడండి, కష్టపడకుండా ఏదీ రాదని. తల్లిని చూసి నేర్చుకోవచ్చు, ఓర్పు లేకుండా బతకలేమని. నిజంగా ఇది కూడా నిజమే కదండి. మన తల్లిని చూసి ఎంత ఓర్పుగా ఉంటుందో, తనలాగా మనం బతకలేము, ఓర్పు లేకుండా బతకలేము అని తెలుసుకోవచ్చు. చెల్లి తమ్ముణ్ణి చూసి నేర్చుకోవచ్చు, అల్లరి కూడా అందంగానే ఉంటుందని. అక్క తన్ అక్క అన్నని చూసి నేర్చుకోవచ్చు, కష్టం నిన్ను వదిలి వదిలిపెట్టదని. జీవితాన్ని చదివే ముందు కుటుంబాన్ని చదవండి. నిజమే కదండి, మనము జీవితాన్ని చదివే ముందు మన కుటుంబాన్ని మనం చదివి తర్వాత జీవితాన్ని చదువుదామండి. తండ్రిని చూసి, తల్లిని చూసి, అన్న, అక్క, అమ్మ, చెల్లి ఇంతమందిని చూసి మనం నేర్చుకునేవి చాలా ఉన్నాయి. కాబట్టి మన జీవితమే మన పుస్తకం. ఈ ఈ మంచి మాట మీకు నచ్చిందా? నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. మరొక మంచి మాటతో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, take care.